Welcome to Sasi kitchen అండి. ఈరోజు మనకి ఎప్పుడు మనం నిమ్మకాయతో పులిహోర చేసుకుంటాం కదా, మరి సమ్మర్లో మామిడికాయలు చాలా చాలా దొరుకుతాయి. ఎప్పటికీ ఇవి దొరకవు కాబట్టి ఈరోజు మనకి మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి నేను చూపిస్తాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. క్యారెట్, మామిడికాయ, కరివేపాకు, కొత్తిమీర, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, పోపు గింజలు, ఆయిల్, పసుపు, సాల్ట్ తర్వాత వేసుకుందామండి మనం. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అండి. మనం నిమ్మకాయలు ఎప్పటికీ దొరుకుతూనే ఉంటాయి మనకి, అది ఎప్పుడంటే అప్పుడు సంవత్సరంలో ఎప్పుడైనా మనకు దొరుకుతాయి. ఇవి దొరకటం చాలా కష్టం కాబట్టి మనము దీన్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం. మనం ఆయిల్ పోసేస్తున్నానండి నేను. ఒక హాఫ్ కిలో రైస్కి ఈ కప్పు ఆయిల్ సరిపోతుంది పోపుకి. పోపు గింజలు ఆయిల్ బాగా వేడి వచ్చిన తర్వాత మనం పోపు గింజలు వేసుకున్నప్పుడు ఇవి బాగా ఎర్రగా అయిన తర్వాతే మనం మిర్చి వేయాలి. తరిగి పెట్టుకున్న మిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నేను పసుపు వేస్తున్నానండి. తర్వాత క్యారెట్, మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము. ఇది చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. మనము ఈ సమ్మర్ టైంలో మామిడికాయలు ఉన్నప్పుడే ఇలా పులిహోర చేసుకోవచ్చు. మామిడికాయతో చాలా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఇప్పుడు పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా బాగుంటుంది. తల్లి పొట్టు. ఇప్పుడు మనము సాల్ట్ వేసేస్తున్నానండి నేను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి మీరు. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు దీనిలో మనం రైస్ వేస్తున్నాం. వండి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను, రైస్ వేస్తున్నాను. నైట్ అన్నం ఉంటే నైట్ అన్నమైనా వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడిగా మనం వండుకొని ఇలా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. దీన్ని పెరుగులో తీసుకోవచ్చు, దోసకాయ చట్నీలో తీసుకోవచ్చు. చక్కగా మనం ఇప్పుడు అన్ని పికిల్స్ తయారు చేసుకుంటాం కాబట్టి అన్ని పికిల్లో మనం తినొచ్చు. మామిడికాయ పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందంటే మన ఇంట్లో మన చేతులతో మన వంటగది మన ఫ్యామిలీతో కలిసి తినొచ్చండి ఈ పులిహోరని. ఇంకా ఆలస్యం ఎందుకు, మరి ఇది మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, thank you. ఇది నేను ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటాను. తినడానికి రెడీగా ఉన్నాను. Okay, thank you.